తెలు ఇంగ్లీష్‌లో ఓ పదం ఉంది ఆరా అని విన్నారా?
ఆ!
మనం వేసుకున్నటువంటి బట్టలు ఇంకొకరికి ఇవ్వం.
అవును.
మనం వా మనం చెప్పులు వేసుకుంటే మన చెప్పులు ఇంకొకరు వేసుకోకూడదు.
సైన్స్ పరంగా కూడా చూస్తే ఏంటంటే, ఆ డీఎన్ఏ పార్టికల్స్ అనేవి వాటికి అంటుకొని ఉంటాయి. అవి మీరెంత తీసేద్దామన్నా తీయలేరు. అవి ఇంకొకళ్ళకి అనేది చెప్తారు.
ఇవ్వటం తప్పు. హ్మ్.
అవును.
ఇది మనం నేను సైంటిఫిక్‌గానే వివరిస్తున్నా.
హ్మ్.
ఆరా అనేది ప్రతి మనిషికి ఒక ఒక స్టేజ్‌లో ఉంటుంది. లైక్ ఆహ్, సాధారణమైన మనుషులకు నాలుగు ష నాలుగు పాయింట్ల లోపు ఉంటుంది.
హ్మ్.
తులసి చెట్టుకు పన్నెండు పాయింట్లు ఉంటుంది. అందుకే మనం తులసి చెట్టుకు పూజ చేసేది.
అందుకని తెరు పన్నెండు పాయింట్లు.
ఆ!
ఓకే.
ఆ పన్నెండు పాయింట్ల పైనే ఉంటుంది.
ఓహ్!
ఆహ్, పన్నెండు పాయింట్ నైన్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒక పది పదడుగుల స్థలం రూమ్ అంతా కూడా తులసి చెట్టు ఉంటే ఆరా ఉంటుంది.
హ్మ్. అంతే. వచ్చేస్తుంది.
ఓహ్!
మనిషికి రెండు కాయిన్ నాలుగు కంటే చాలా తక్కువగానే ఉంటుంది. దాంట్లో కూడా వాళ్ళ కర్మని బట్టి.
హుహు.
వాళ్ళ ఇప్పటిదాకా ఆచారం కూడా తపస్సు అనడానికి కారణమే. ఆచారం కూడా ఐశ్వర్యం అనడానికి కారణం ఇంకా చెప్పలేదు.
ఆ! అవును. అవును.
దానికి ఇక్కడ సమాధానం దొరుకుతుంది. వాళ్ళ కుటుంబంలో వాళ్ళు నిత్యాగ్నిహోత్రులై ఉంటారు. నిత్యాగ్నిహోత్రులనే పదం ఎప్పుడైనా విన్నారా?
హ్మ్. కానీ అది చాలా ఇప్పుడు ఎంతమంది అనుసరిస్తున్నారనేది ఉన్నారు.
ఉన్నారు. చాలామంది ఉన్నారు. ఉన్నారు. కానీ చాలా తక్కువ కుటుంబాలు.
తక్కువున్నారు.
అలాంటి వాళ్ళ కుటుంబాల్లో పుట్టడం ఐశ్వర్యం.